Hi friends, welcome to K P Times and Mobiles అండి. ఒక చిన్న అవేర్నెస్ వీడియో అండి. చాలామంది ఆఫర్స్ ఆఫర్స్ మా దగ్గర పొద్దున ఒక ఆఫర్, సాయంకాలం ఒక ఆఫర్ ఉంటుందని చాలా బాగా చెప్తున్నారు. Very wonderful. So మేము చెప్పేది ఏంటంటే మార్కెట్, సో ఈ watch value three hundred, four hundred, five hundred. So ప్రతి ఒక్కరు ఎంతో కష్టపడితే కానీ డబ్బులు రాదు మనకి. ఈ వాచెస్ మ్యాక్సిమము కొద్ది రోజులు కూడా పనిచేయవండి. మనము ఏదో తృప్తిగా మన పిల్లలు అడిగినారో ఇంకొకరు అడిగినారో అని ఇవి కొంటాం. సో సరిగ్గా పని చేయవు. ఇది రోజు ఛార్జింగ్ పెట్టాలి, మొబైల్ కనెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇది ప్రజెంట్. సో ఈ వాచెస్ వాడడం వల్ల మనకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఏమంటే అది పనికిరాదు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా రోడ్డు మీద పడేయాల్సిందే, ఒక్కరు కూడా మీకు సొల్యూషన్ ఇచ్చే వాళ్ళు ఉండరు. సెకండ్ థింగ్, ఇది మాక్సిమం రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు మేము అమ్మే వాచ్. ఓకే, ఈ వాచ్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల్లో రిపేర్ చేసి మేము ఇవ్వగలుగుతాం. ఓకే, దీని లైఫ్ వచ్చేసి మీకు మినిమం అంటే రెండేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళైనా వాడచ్చు. ఓకే, మీరు మెయింటైన్ చేసే దాన్ని బట్టి. సో ఈ watch branded fast track watch అండి కంపెనీది. సో ఇది మూడు వేల చిల్లర. సో ఇది దాదాపు ఏడు ఎనిమిది ఏళ్ళు వాడచ్చు, పదేళ్ళ వరకు కూడా వాడచ్చు మనం నీట్గా మెయింటైన్ చేసేదాన్ని బట్టి. సో ఈ నాలుగు వేల రూపాయల వాచ్ ఒకవేళ మనం కొంటే మ్యాక్సిమం మెయింటెనెన్స్ చేస్తే, మెయింటెనెన్స్ వస్తే స్ట్రాప్ పోతుంది, లేదంటే బ్యాటరీ పోతుంది. బ్యాటరీ పోతే బ్రాండెడ్ కంపెనీ బ్రాండెడ్ బ్యాటరీ వేయాలంటే నూట యాభై నుంచి రెండు వందల రూపాయల్లో ఖర్చు అయిపోతుంది. ఆ బ్యాటరీ వేసుకుంటే రెండేళ్ళు లైఫ్ వస్తుంది మనకి. ఈ స్ట్రాప్ అయిందనుకోండి four to five hundred rupees మంచి క్వాలిటీ తెస్తాము. ఎండలకాలం లేకుండా అయితే నైన్ మంత్స్ వస్తుంది. ఎండలకాలం మిర్చి అయిందనుకోండి దాంట్లో six months to eight months six months వస్తుంది, లేదా ఫోర్ ఫైవ్ మంత్స్ వస్తుంది. ఎందుకంటే మనకు స్వెట్ అంతా పట్టేసి ఆ స్ట్రాప్ అయితే దెబ్బతినిపోతుంది. సో మీరు కూడా గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఎందుకు దీని గురించి మీకు చెప్పడం జరుగుతుందంటే, ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అవి తాత్కాలికమే, అది ఆ సెకండ్ పనిచేస్తుంది, మళ్ళీ పనిచేయదు. సో మినిమం బ్రాండ్ మెయింటైన్ చేయండి. అంటే దీంట్లో మళ్ళీ బ్రాండెడ్ వాచెస్ వస్తాయి, స్మార్ట్ వాచెస్. ఓకే, ఇవి కనీసం మీకు ఆరు నెలలు వ్యారంటీ అని ఉంటాయి, సంవత్సరం వ్యారంటీ అని ఉంటాయి. ఇది వెయ్యి రూపాయల నుంచి పదహైదు వందలు రెండు వేల మధ్యలో ఉంటాయి. ఇవన్నీ కొంటే మీకు ఒక భరోసా ఉంటుంది. సో మీరు ఎక్కడ కూడా మోసపోకండి. ఇలాంటి థర్డ్ గ్రేడ్ వాచెస్ అంతా కొని మీ డబ్బులు వృధా చేసుకోకండి. ఇది మా తరపున మేము జనరలైజ్గా చెప్పే ఒక మెసేజ్ అండి. Thank you, thank you so much. వీలైతే ప్రతి ఒక్కరికి లైక్, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. Thank you. Me K P Times and Mobiles, Mydukur road, Proddatur. Thank you.